హైదరాబాద్ నగరంలోని జూబ్లీహిల్స్ నియోజకవర్గ ఓటర్ల తుది జాబితాను జిల్లా ఎన్నికల అధికారి ఆర్వి కన్నన్ ప్రకటించారు. ఈ నియోజకవర్గంలో మొత్తం 4 లక్షల పైచిలుకు ఓటర్లున్నారని ఆయన వెల్లడించారు. ఈ మేరకు ఆయన మీడియా సమావేశం నిర్వహించి వివరాలు తెలిపారు. నియోజకవర్గంలో 4 లక్షలకు పైగా ఓటర్లున్నారని, వీరిలో 2 లక్షలకు పైగా మంది పురుషులు, అలా 1 లక్షకు పైగా మహిళలున్నారని తెలిపారు. ఎన్నికల నోటిఫికేషన్ వెలువడిన తర్వాత ఇటు జూబ్లీహిల్స్ లో 2388 మంది ఓటర్లు పెరిగినట్లు ఆయన వెల్లడించారు. ఎన్నికల నేపథ్యంలో నిత్యం తనిఖీలు నిర్వహిస్తున్నామని ఆయన అన్నారు. ఇప్పటి వరకు 2.84 కోట్ల స్వాధీనం చేసుకున్నామన్నారు. అలాగే 3.69 లక్షల విలువ చేసే 512 లీటర్ల మద్యం పట్టుకున్నామని తెలిపారు. ఉప ఎన్నిక బరిలో 58 మంది అభ్యర్థులు ఉన్నందున ఒక్కో పోలింగ్ బూత్ లో 4 బ్యాలెట్ యూనిట్స్, ఒక వీవీప్యాట్స్ వినియోగిస్తామని జిల్లా ఎన్నికల అధికారి తెలిపారు.